హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సండే కదా, స్పెషల్ ఏంటంటే చికెను. సో ఇప్పుడే డిమార్ట్కి వెళ్ళి మొత్తం కారము మసాలాలన్నీ తెచ్చుకున్నాము. ఇంట్లో అన్నీ అయిపోయినాయి అనమాట. సో వంటకి లేట్ అయిపోయింది. నైట్ డిన్నర్ వచ్చేసి చూడండి, చికెన్ అయితే కడిగి పెట్టుకున్నాను ఫ్రెష్గా. సో దాంట్లోకి వచ్చేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటో, చికెను, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది అల్లం వెల్లుల్లి. సో గరం మసాలా అయితే ఇందులో వేసుకున్నాను. జీలకర్ర, లవంగాలు, ఇది ఉంటుంది కదా ఎలైచి అంటారు కదా, ఎలైచి, ఇంకా పువ్వు ఉంటుంది కదా, ఆ పువ్వు వేసాను అనమాట. సో మిగతావన్నీ పౌడర్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ పౌడర్స్ అన్నీ నేను మిక్సీలోనే వేసేస్తాను. ఇప్పుడు అన్నీ మిక్సీ పట్టేస్తాను అనమాట. చూడండి పౌడర్స్ ఇవి మొత్తం చికెన్ మసాలా, గరం మసాలాలన్నీ ఉన్నాయి. ఆయిల్ అయితే వేసుకొని రెడీగా పెట్టుకున్నాను. సో ఇప్పుడు స్టవ్ వెలిగించుకుంటాను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాను కదా, ఆయిల్ హీట్ ఎక్కగానే మనము ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేయించుకుందాము. వేయించుకొని చికెన్ కర్రీ అయితే చేసుకుందాము. స్పైసీగా చికెన్ అంటే నోరు ఊరిపోతుంది, ఇప్పుడే ఆకలి అవుతుంది అనమాట. మనకి చికెన్ అంటే ముందే ఆకలి వేసేస్తుంది అనమాట. అసలు నాన్ వెజ్ అంటేనే ఎప్పుడెప్పుడు ఉడికిపోతుందా, ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తుంది. ఆయిల్ హీట్ ఎక్కుతుంది, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నాను. చికెన్ ముక్కకి మసాలా బాగా పట్టాలంటే మనము కొంచెం వాటర్ వేసుకుని ఉడికించుకున్నాం అనుకోండి, చికెన్ ముక్కకి మసాలా బాగా పడుతుంది అనమాట. ఆయిల్ హీట్ ఎక్కుతుంది. సో నేను స్పూన్ తీసుకుంటాను. గజ్జిబిజ్జిగా గజ్జిబిజ్జిగా ఉన్నాయి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే దీంట్లో వేసుకున్నానుగా చూడండి. ఆనియన్స్ అయితే ఎక్కువే తీసుకుంటాను క్వాంటిటీ, ఎందుకంటే గ్రేవీ రావాలా కదా, అందుకని. ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేయించుకుంటాను అనమాట.
మంచిగా ఇలాంటి వెడల్పుది మనం గిన్నె తీసుకున్నట్టయితే చాలా బాగా ఉడుకుతుంది. కూరలు కూడా చేయడానికి చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది నాకు. చూడండి ఎంత బాగుందో గిన్నె. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుందాము. ఈ గిన్నె నేను ఎక్కడ తీసుకున్నానంటే, మాకు చిన్న పాప ఉంది కదా, నాకు హెయిర్ ఫాల్ అయింది బాగా. సో ఆ హెయిర్ అంతా ఇచ్చేస్తే ఈ గిన్నె ఇచ్చారనమాట. ఎంత మందంగా ఉంది, బాగుంది. ఇంతకుముందు తీసుకున్న గిన్నె అయితే అస్సలు బాగాలేదు, అది మళ్ళా వీళ్ళకి వేసేసాను నేను అమ్మడానికి. సో ఈ గిన్నె అయితే చూడండి ఎంత మందంగా బాగుంది కదా, కావాలనే తీసుకున్నాను గిన్నె, వెడల్పుగా బాగుంది. ఫిష్ కర్రీ చేయడానికైనా కానీ ఇట్లా చికెన్కైనా బాగుంటుంది, రైస్కి కూడా బాగానే ఉంటుంది. ఇది ఫ్రీగా ఉడుకుతుంది అనమాట. కొంచెం లైట్ సిమ్లో పెట్టుకుంటే మంచి గోల్డెన్ బ్రౌన్ వస్తుంది. నిత్తు ఇట్రామ్మా, ఫోన్ పట్టుకో. నా దగ్గర చేత్తోనే పట్టుకొని అన్నీ చేసుకోవాలి నేను. చూపి నాన్న, మంచిగా చూపి ఫోను. కొంచెం వెనక్కి జరుగు, ఇటు చూపి. మసాలాలు వేస్తా చూపిస్తా, ఇలా చూపించాలి. చూసారా, ఇందులో నేను చెప్పాను కదా జీలకర్ర, ఎలాచి పువ్వు, మొగ్గ వేసుకున్నాను. ఇప్పుడు నేను ఇందులో నేను దీని మీద రాసి పెట్టాను చూడండి, ధనియాల పౌడరు. సో ఈ పౌడర్ కూడా నేను వేసుకుంటా దీంట్లో. ధనియాల పౌడరు, ఒక్క నిమిషం, స్పూన్ ఉండే కదా దేంట్లోనూ, ఇందులో స్పూన్ ఉంది కానీ పడేస్తారు. ధనియాల పౌడరు ఒకటిన్నర టీ స్పూన్ వేసుకుంటాను. అన్నీ మిక్సీ పట్టేస్తే బాగుంటుంది ధనియాల పౌడర్. ఇప్పుడు గరం మసాలా కొంచెం వేసుకుంటున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ మసాలాలన్నీ వేస్తున్నాను కదా, అందుకని గరం మసాలా కొంచెం వేసాను, హాఫ్ టీ స్పూన్ వేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇది చికెన్ మసాలా. చూడండి, నేను డబ్బాల మీద రాసి పెట్టుకున్నాను చికెన్ మసాలా. ఇది కూడా కొంచెం వేసుకుంటున్నాను, ఎందుకంటే మసాలా ఘాటు ఎక్కువైపోతుంది, అందుకని చికెన్ మసాలా. దీంట్లోనే నేను ఒక్క నిమిషం దీంట్లోనే నేను అల్లం పేస్ట్ వేసుకుంటాను. అల్లం పేస్ట్ చికెన్ కదా, అందుకని కొంచెం ఎక్కువ వేసుకోవాలి అల్లం పేస్ట్.
లైటింగ్ వచ్చేలా పెట్టు.
నేను ఆల్రెడీ కచ్చపచ్చగా దంచి నేను రోట్లో దంచుకుంటాను. సో చూడండి, వేసాను రెండు స్పూన్లు అల్లం పేస్ట్ కూడా వేసేసాను. ఇవన్నీ మనం ఇప్పుడు పేస్ట్ చేసుకుందాం మెత్తగా. ఉల్లిపాయలు అయితే అయిపోయినాయి చూడండి, మంచిగా దగ్గరికి అయిపోయినాయి ఉల్లిపాయలు అయితే. నా దగ్గర స్టిక్ లేదనమాట, చేత్తోనే పట్టుకొని చేసుకోవాలి నేను, చాలా ప్రాబ్లం అయిపోయింది. ఉల్లిపాయలు అయితే అయిపోయినాయి. కొంచెం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఇప్పుడు నేను దీంట్లోకి టమాటాలు అయితే వేసుకుంటున్నా. చూడండి, టమాటాలు టమాటాలు వేసుకున్నాం కదా, కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నా. పసుపు ఇప్పుడు వేస్తేనే మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. ఎప్పుడైనా కానీ టమాటాలు వేసినాక పసుపు వేయాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుంటే టమాటా ముక్క మెత్తగా గుజ్జులాగా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేస్తున్నా నేను, హాఫ్ టీ స్పూన్ వేస్తున్నా. టమాటా మంచిగా గుజ్జులాగా అయిపోతుంది. ఇప్పుడు బాగా కలుపుకుంటాం.
టమాటా అయితే మగ్గిపోయింది కదా, చూద్దాము ఒక్కసారి మూత తీసి. టమాటా మెత్తగా గుజ్జులా మగ్గిపోయింది చూడండి. ఇప్పుడు దీంట్లో మనము చికెన్ చికెన్ వేసేసుకుందాము. చికెన్ కూడా మగ్గిపోతే బాగుంటుందన్నమాట. ప్రాసెస్ ఇంకా అవ్వలేదు. చికెన్ బాగా కలుపుకొని, ఆల్రెడీ పసుపు ఉప్పు వేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఇది కొంచెం బాగా ముక్క కొంచెం దగ్గరకు వచ్చేటట్టు కొంచెం ఉడికించుకుందాము, కొంతసేపు మూత పెట్టుకొని. సో ఇప్పుడైతే నేను ఈ మసాలాలన్నీ వేసి పెట్టాను కదా, ఇవన్నీ ఇవన్నీ మసాలాలు నేను మిక్సీ పట్టుకుంటాను. ఈ లోపల చికెన్ అయితే కొంచెం మగ్గిపోతుంది, దగ్గరికి అవుతుంది అనమాట. మసాలాన్ని వేసుకోవాలి కదా. ఇప్పుడు నేను మిక్సీ పట్టుకుంటాను దీన్ని. ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకుందాం దీన్ని. ఒకసారి చూద్దాము. చికెన్ వేసాం కదా మగ్గాలని. ఆహా, చాలా బాగా మగ్గింది కదా చూడండి. దగ్గరికి వాటర్ అంతా దీంట్లోనే ఉంది, ఎంత బాగా మగ్గింది. ఇప్పుడు మనం దీంట్లోకి ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా, అది వేసేసుకుందాము. చూడండి, ఇట్లా పేస్ట్లా మిక్సీ పట్టాను. ఇది ఇప్పుడు దీంట్లో వేసేసుకొని బాగా కలుపుకుంటే ఈ మసాలా స్మెల్ అయితే అదిరిపోతుంది అనమాట. ఇప్పుడు ఏంటోనండి, ప్రతి కూర చేసిన అంత ఓపిక ఉండదు. ఈ చికెన్ అంటే ఎంత ఓపికగా చేసుకొని ఎంత హాయిగా ఎంత బాగా తినాలనిపిస్తుందో. చికెన్ అంటే అంత పిచ్చి అనమాట. నాన్ వెజ్ ఎగ్ అయినా అంతే, బిర్యానీ అయినా ఎగ్ అయినా చికెన్ అయినా ఈ నాన్ వెజ్ అంటేనే చాలా ఓపికగా అందంగా మంచిగా మసాలాలు స్పైసీగా కారము అన్నీ వేసుకొని తినాలనిపిస్తుంది. చూడండి, కొంచెం మసాలా ముక్కకు పట్టినాక ఉప్పు కారం వేసుకుందాము. ఇప్పుడు కొంతసేపు మూత పెట్టుకుంటా. ఇప్పుడు నేను ఈ మసాలాది ఇది ఉంది కదా, చూడండి, మసాలా పట్టాం కదా, దీంట్లోని దీంట్లోనే ఈ ఒక గ్లాస్ వాటర్ ఉందా, వాటర్ దీంట్లో వేసేసుకొని బాగా, ఎందుకంటే మసాలా దీంట్లో కూడా ఉండిపోయింది కదా. ఇప్పుడు మంచిగా మిక్సీని మనము ఇట్లా ఇట్లా షేక్ చేసుకుంటే మసాలా మొత్తము వాటర్కి వచ్చేస్తుంది అనమాట. చూద్దాము చికెన్ ఎలా ఉందో. మసాలా చూడండి బాగా పట్టింది ముక్కకి. సో ఇప్పుడు మనము దీంట్లోకి కారం యాడ్ చేసుకుందాము. పచ్చిమిర్చి మసాలాలు అన్నీ వేసాం కాబట్టి మనం కారం చూడండి వన్ అండ్ హాఫ్ స్పూను కారం వేసాను. సో ఇందాక ఉప్పు మనం ఆల్రెడీ వేసుకున్నాం కదా కూరలోనే మగ్గడానికి. సో ఇంతైతే హాఫ్ స్పూను ఉప్పు అయితే వేస్తున్నాను. ఇప్పుడు మనము దీంట్లో వాటర్ వేసుకున్నాం కదా, ఈ వాటర్ ఒక హాఫ్ గ్లాస్, చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ అన్నమాట. చూడండి ఎంత వేసుకున్నాం కదా, బాగా కలిపి కొంచెం గ్రేవీ వచ్చేటట్టు మనము ఈ ముక్కను ఉడికించుకుంటే చికెన్ కర్రీ ఇంకా చెప్పలేమన్నమాట, అంత బాగుంటుంది. జ్యూసీగా ఉంటుంది, ఆయిల్ మొత్తము పైకి రావాలన్నమాట, అట్లా ఉడికించాలి. చూడండి ముక్కలు బాగా కనిపిస్తున్నాయి కదా. సో గ్రేవీ ఇప్పటికే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఈ మొత్తం వాటర్ అంతా మరిగి ముక్కకి మంచిగా మసాలా ముక్కకి మసాలా బాగా పడుతుంది కదా. ఇప్పుడు దీంట్లోని నేను చూడండి, ఇది చాలా స్పెషల్. అదేంటంటే నేను పుదీనా దొరికినప్పుడల్లా నేను ఎండిపోతుందని చెప్పానుగా, పౌడర్ చేసుకున్నాను కదా, అది నేను పౌడర్ చేసుకొని ఇట్లా మిక్సీ పట్టుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. సో ఇప్పుడు నా దగ్గర అయితే పుదీనా లేదు కదా, అందుకని చెప్పేసి నేను ఒక హాఫ్ టీ స్పూన్ అయితే పుదీనా పౌడర్ వేస్తున్నా. మన దగ్గర పుదీనా కొత్తిమీర లేనప్పుడు ఇట్లా పౌడర్ చేసుకుంటే అస్సలు కూర అన్నది చాలా బాగుంటుంది. స్మెల్ చూడండి ఎంత కలర్ఫుల్గా అదిరిపోతుంది కదా కూర. గ్రేవీ అంతా దగ్గర పడింది, ఆయిల్ అంతా బయటకు వచ్చింది. సో చాలా బాగుంది, చూస్తుంటే నోరూరిపోతుంది, ఎప్పుడు అయిపోతుందా తిందామనిపిస్తుంది అనమాట. సో పుదీనా పొడేసుకున్నాం కదా, ఇంకొ ఇంకొంచెం ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకుంటా నేను.
సో మీరు కూడా షాపుల దగ్గరలో లేనప్పుడు ఇట్లనా ఆకైతే ఎండబెట్టుకొని పొడి చేసుకొని పెట్టుకోండి. చికెన్ చేసుకున్నప్పుడు, ఏదైనా నాన్ వెజ్ చేసుకున్నప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే మాత్రం స్మెల్ చాలా బాగుంటుంది. పచ్చి పుదీనా కంటే ఎండిపోయిన పుదీనా అయితే ఇంకా వాసన బాగా వస్తుంది అనమాట. ఇది పుదీనా ఆకు నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను ఇట్లా. సో చూడండి, మొత్తం గ్రేవీ అంతా పైకి వచ్చింది, ఆయిల్ అంతా. సో చికెన్ చేసుకుంటే ఇలాగే చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఎంత జ్యూసీగా స్పైసీగా ఆయిల్ చూడండి ఎలా వచ్చిందో. సో ఒక్క పది నిమిషాలు అయితే నేను మూత పెట్టుకుంటాను. చూద్దాము దగ్గరికి అయిందే లేదో. చాలా బాగుంది కదండి, చూడండి. రైస్లోకి అయితే ఇలా బాగుంటుంది. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. బాగుంది కదా కలర్ఫుల్గా. సో దీంట్లో అన్నీ చూసారుగా ఎలా చేశానో ఏంటో, చాలా సింపుల్గా అయిపోయింది. ఎంత బాగుంది కర్రీ, సేమ్ బయట రెస్టారెంట్లో ఉన్నట్టే ఉంటుంది అనమాట. టేస్ట్ సూపర్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూసారుగా ఈ వీడియో, మీరు కూడా ట్రై చేసుకోండి ఈరోజు సండే. సో నేనైతే ఆఫ్ చేసేస్తాను గ్యాస్. అయిపోయింది చికెన్ కర్రీ. సరే, అందరికీ గుడ్ నైట్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఎవ్వరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Good night అందరికీ. Bye bye.